Shlajith ఉపయోగం మహా అద్భుతం. షుగర్, డయాబెటీస్, మధుమేహము ఈ సమస్యతో బాధపడే వారికి ఇది మహా అద్భుతం అని చెప్పాలి. వీళ్ళకి ఇది దేవుడు ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. ఈ మధుమేహంతో బాధపడేవారు ముఖ్యంగా బలహీనులైపోతారు. అటువంటి వారికి తిరిగి శక్తిని ప్రసాదించడంలో ఇది దివ్యంగా పనిచేస్తుంది. బలహీనతను తగ్గిస్తుంది, నరాలలో శక్తిని నింపుతుంది, ప్యాన్క్రియాసిస్ ని బలంగా చేసి ఇన్సులిన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది. మరి షుగర్ ఉన్న వాళ్ళలో చాలా మందికి అతిమూత్రం, ఎక్కువగా యూరినేషన్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళ సమస్య కూడా తగ్గుతుంది. అంటే యూరినేషన్ ఎక్కువసార్లు వెళ్లే అవసరం లేకుండా చేస్తుంది. ఎలా వాడాలి? ప్రతిరోజు కూడా 500 mg నుంచి మిల్లీగ్రాముల నుండి 1 గ్రాము వరకు ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఉపయోగించాలి చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఒక గ్లాసు గోరువెచ్చని నాణ్యమైన నాటు ఆవు పాలు. ఒకవేళ మీకు నాటు ఆవు పాలు దొరకకపోతే ఆవు పాలైనా పర్వాలేదు. ఒకవేళ అవి కూడా దొరకకపోతే మీకు దొరికేటువంటి నాణ్యమైనటువంటి పాలను, అది కూడా వెన్న తీయనటువంటి పాలలో అవి బాగా మరిగించి, బాగా మరిగించిన ఒక గ్లాసు పాలలో 1 గ్రాము, 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము పరిమాణం వరకు, అంటే బఠానీ గింజంత తీసుకొని పాలలో వేసి బాగా కరిగించాలి. వేడి పాలల్లో అయితే తొందరగా కరుగుతుంది. ఇందులో మీరు ఏమీ కలుపుకోవాల్సిన పని లేదు. Shlajith కలిపినటువంటి ఈ పాలను ప్రతిరోజు కూడా ఉదయం పూట పరగడుపున ఖాళీ కడుపుతో ఈ పాలను సేవించండి. టీ కాఫీలకు బదులుగా వీటిని సేవించండి.